హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు 2008 గ్రూప్ 2 పేపర్లో భారతదేశ చరిత్రకు సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, గత వీడియోలో కొంతమంది వీడియో క్లారిటీగా కనిపించడం లేదని మనకు కామెంట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీ దగ్గర రెజల్యూషన్ పెంచండి, వీడియో క్లారిటీగా కనిపిస్తుంది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ముందుగా ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న, బంకిం చంద్ర చట్టోపాధ్యాయ ఆనంద్ మఠ్ను రచించిన సంవత్సరం. బంకిం చంద్ర చట్టోపాధ్యాయ ఆనంద్ మఠ్ అనే నవలను రచించిన సంవత్సరం ఏ సంవత్సరం ఈ యొక్క నవలను రచించారంటే ఆన్సర్ 1882, 1882 సంవత్సరంలో రచించడం జరిగినది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, సెప్టెంబర్ 2, 1946లో ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వాన్ని మొదటిసారిగా ప్రతిపాదించినది. తాత్కాలిక ప్రభుత్వాన్ని మొదటిసారిగా ప్రతిపాదించినది ఎవరు అంటే క్యాబినెట్ మిషన్ ప్లాన్. తాత్కాలిక ప్రభుత్వాన్ని మొదటిసారిగా ప్రతిపాదించింది ఎవరు అంటే క్యాబినెట్ మిషన్ ప్లాన్. ఈ యొక్క క్యాబినెట్ మిషన్ ప్లాన్ మనకు 1946లో భారతదేశానికి రావడం జరిగినది. ఇందులో Sir Alexander, Pethick Lawrence, Sir Stafford Cripps ఈ ముగ్గురు కూడా సభ్యులుగా ఉంటారు. ఇందులో ఒక్కొక్కసారి ప్రశ్న అలా కూడా ఇస్తుంటారు, ఈ క్రింది వారిలో క్యాబినెట్ మిషన్లో సభ్యులు కాని వారు ఎవరు అని అడుగుతుంటారు. ఏవి Alexander, Pethick Lawrence, Sir Stafford Cripps ఈ ముగ్గురు కూడా క్యాబినెట్ మిషన్ ప్లాన్ 1946లో భారతదేశానికి రావడం జరిగింది. సో ఈ తాత్కాలిక ప్రభుత్వాన్ని మొదటిసారిగా ప్రతిపాదించింది ఎవరు అంటే cabinet mission plan. Cripps mission 1942లో ఇండియాకు రావడం జరుగుతుంది. రెండవ ప్రపంచ యుద్ధంలో భారత్ మనకు ఇంగ్లాండ్కు సహకారం చేయమని కోరడానికి రావడం జరుగుతుంది క్రిప్స్ మిషన్. సైమన్ కమిషన్ దేని గురించి వస్తుంది? సైమన్ కమిషన్ అన్నది చూడండి, సైమన్ కమిషన్ మన ఇండియాకు 1928లో పర్యటన చేయడం జరిగినది. భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో వ్యతిరేకించడం జరిగినది. ఈ లాహోర్ నుండి మనకు లాలా లజపత్ రాయ్, నెక్స్ట్ ఆ తర్వాత బొంబాయి నుండి, అదేవిధంగా మన మద్రాసులో వచ్చేసరికి టంగుటూరు ప్రకాశం, అదేవిధంగా మన ఆంధ్రాలో కూడా ఈ యొక్క సైమన్ కమిషన్ వ్యతిరేకించడం జరిగింది. గోబ్యాక్ నినాదాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మనకు తెలుసు. కానీ సైమన్ కమిషన్ దేని కొరకు ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్పి మనకు ప్రశ్నిస్తే గమనించండి, సైమన్ కమిషన్ దేని కొరకు భారతదేశానికి రావడం జరిగింది అంటే 1919 భారత ప్రభుత్వ చట్టం. యాక్చువల్గా భారత ప్రభుత్వ చట్టం అన్నది 1935, కానీ 1919 కూడా ఒక ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ని చేయడం జరిగినది. ఆ యాక్ట్ ఆ యాక్ట్ చేసినప్పుడే ఇంగ్లాండ్ గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే, అంటే యాక్చువల్గా ఆ సమయానికి మనం క్వీన్ విక్టోరియా చేతిలో మనం పరిపాలించబడుతున్నాం కదా, అందుకే వైస్రాయ్ అని చెప్తాం. అయితే మనం చూసినట్లయితే ఈ చట్టం చేసినప్పుడే ఇంగ్లాండ్ ప్రభుత్వం ఏమని చెప్తుందంటే, ఈ చట్టం ఇప్పుడు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం, 10 సంవత్సరాల తర్వాత ఇది సరిగ్గా అమలవుతుందా లేదా అనేది మేము 10 సంవత్సరాల తర్వాత దీనిపై ఒక కమిషన్ వేస్తాం. ఆ కమిషన్ భారత్లో పర్యటించి దీని యొక్క అమలు సరిగా ఉన్నదా లేదా అనేది తెలియజేస్తుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా వేసిన కమిషనే సైమన్ కమిషన్. ఈ యొక్క సైమన్ కమిషన్ 1928లో 27-28 అంటాం కదా, ఇది భారత్లో పర్యటన చేయడం జరిగినది. సర్ జాన్ సైమన్ దీనికి అధ్యక్షులు, మరో 6 సభ్యులు. మొత్తం ఎంతమంది సభ్యులు అంటే 7 మెంబర్స్. అంటే 1 person chairman, next 6 members సభ్యులు. మొత్తం సభ్యులు ఎంత అంటే 7 మెంబర్స్. గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా ఇచ్చేటప్పుడు దానికి అనుగుణంగా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అయితే సైమన్ కమిషన్ కన్నా ముందే ఈ యొక్క భారత ప్రభుత్వ చట్టాన్ని అమలు కొరకు ఇంకో కమిటీ కూడా వచ్చింది, మద్దిమాన్ కమిటీ. అలా కూడా అడిగితే అది కూడా గమనించండి. ఇది నెక్స్ట్ మూడో ప్రశ్న చూడండి friends. Mohammedan Anglo Oriental Defence Association 1893లో ప్రారంభించినది ఎవరు? ఎవరు అంటే Syed Ahmad Khan. Mohammedan Anglo Oriental Defence Association ప్రారంభించింది ఎవరు అంటే సయ్యద్ అహ్మద్ ఖాన్. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, దేనిని పరిశోధన చేయుట కొరకు బ్రిటిష్ వారు హంటర్ కమిషన్ ఏర్పాటు చేశారు? దేనిని పరిశోధన చేయుట కొరకు బ్రిటిష్ వారు హంటర్ కమిషన్ ఏర్పాటు చేశారంటే ఇంతకు ముందు వీడియోలో మనం డిస్కస్ చేయడం జరిగింది. దేన్ని? జలియన్ వాలాబాగ్ దుర్ఘటనను పరిశోధన చేయుట కొరకు వేసిన కమిషన్ ఏది అంటే హంటర్ కమిషన్. యాక్చువల్గా ఈ యొక్క దుర్ఘటన కారణమైంది వాళ్ళే, కమిషన్ కూడా వాళ్ళే. భారతీయులు దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తారంటే ఈ కమిషన్లో భారతీయులకు సభ్యత్వం కోరడం జరిగింది, కానీ భారతీయులకు సభ్యత్వం ఇవ్వలేదు. దానివలన ఈ యొక్క కమిషన్ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. At the same time Simon commission కూడా ఎందుకు వ్యతిరేకించారంటే సైమన్ కమిషన్లో కూడా భారతీయులకు సభ్యత్వం కోరడం జరిగింది, అందులో కూడా భారతీయులకు సభ్యత్వం ఇవ్వలేదు. ఆ కారణం చేత సైమన్ గోబ్యాక్ నినాదాలు ఇవ్వడం జరిగినది, గుర్తుపెట్టుకోండి. అది కూడా ఇది కూడా సేమ్. నెక్స్ట్ చౌరీ చౌరా ఇన్సిడెంట్ అనేది దేనికి సంబంధించింది అంటే మనకు నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్, సహాయ నిరాకరణ ఉద్యమము హింసా మార్గంలోకి వెళ్తుంది. అదే కారణం చేత మనకు ఉత్తరప్రదేశ్ చౌరీ చౌరా అనే ప్రదేశం వద్ద పోలీస్ స్టేషన్ను దగ్ధం చేయడం జరిగినది. ఈ సహాయ నిరాకరణ ఉద్యమం చేపట్టిన సమయంలో గాంధీజీ యొక్క సిద్ధాంతాలు ఏంటంటే సత్యము, అహింస, ఇవి మెయిన్ తన యొక్క ఆయుధాలు. సో ఉద్యమం అనున్నది హింసా మార్గంలోకి వెళ్తుంది కనుక ఈ యొక్క యాక్చువల్గా 1922 సమయానికి భారతీయులందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనడం జరుగుతుంది, మమేకం అవడం జరుగుతుంది. బ్రిటిష్ వాళ్ళు భయపడే సమయం వచ్చింది. భారత ప్రజలందరూ కూడా ఉద్యమంలో భాగస్వాములు అయ్యే సమయంలో ఈ యొక్క ఉద్యమాన్ని ఆపివేయడం జరుగుతుంది గాంధీజీ. ఎక్కడ? ఉత్తరప్రదేశ్లో జరిగిన ఈ చౌరీ చౌరా సంఘటన. సో ఆ తర్వాత భారతీయులు చాలా మంది గాంధీజీని వ్యతిరేకించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు భయపడే సమయానికి ఉద్యమాన్ని నిలుపుదల చేయడమే ప్రధాన కారణం. అయితే మనకు చౌరీ చౌరా సంఘటన అనున్నది ఏ సంవత్సరం అంటే 1922. దేని కొరకు, దేనికి సంబంధించింది అంటే నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్కి సంబంధించింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బార్డోలి సత్యాగ్రహం, ఇది 1928. ఇది కూడా మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వాన చేయడం జరుగుతుంది. ఖిలాఫత్, యాక్చువల్గా ఖిలాఫత్ అనున్నది టర్కీలో ప్రారంభమవుతుంది ఖలీఫాకు మద్దతు ప్రకటన కొరకు. భారతదేశంలో ముస్లింలు దీన్ని మనకు భారతదేశం నుండి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. గాంధీజీ గారు కూడా దీనికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు అంటే 1919. నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూద్దాం. ఐదో ప్రశ్న చూడండి. ఈ క్రింది వానిలో దేనికి వ్యతిరేకంగా సెప్టెంబర్ 20, 1932లో మహాత్మా గాంధీ ఎరవాడ జైలు నందు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టెను? మహాత్మా గాంధీ ఎరవాడ అనున్నది పూనాలో ఉంది. ఎరవాడ జైలు నందు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టెను. దేనికి వ్యతిరేకంగా? దేనికి వ్యతిరేకంగా తెలుసు కదా. రామ్సే మెక్డానాల్డ్ 1932లో ఆనాటి ఇంగ్లాండ్ ప్రధాని రామ్సే మెక్డానాల్డ్ కమ్యూనల్ అవార్డును ప్రకటించడం జరుగుతుంది. అయితే ఈ కమ్యూనల్ అవార్డును ప్రకటించిన సందర్భంలో గాంధీ ఎందుకు మనకు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు అంటే, ఆల్రెడీ మనకు బెంగాల్ విభజన చేసి విభజించు పాలించు సిద్ధాంతాన్ని చేపట్టారు. ఇదే విధంగా ఇప్పుడు అక్కడ మతపరంగా విభజించి పాలన అనేది ఇంట్రడ్యూస్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి కులపరంగా చేస్తున్నారు. ఇది సరైనది కాదు అనే ఒక ఉద్దేశంతో ఈ కులాల పరంగా ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించడం జరిగింది. సో ఇది సరైన విధానం కాదు అని చెప్పి గాంధీజీ ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్ష చేపట్టెను. అయితే దీన్ని బిఆర్ అంబేద్కర్ గారు వ్యతిరేకించడం జరుగుతుంది, గాంధీజీ చేపట్టిన ఈ ఆమరణ నిరాహార దీక్షను. అయితే అప్పుడు గాంధీకి మరియు అంబేద్కర్ గారికి మధ్యవర్తిత్వం వహించి ఈ యొక్క ఏది కమ్యూనల్ అవార్డు రద్దు చేయడానికి మధ్యవర్తిత్వం వహించింది ఎవరు అంటే మనకు పండిట్ మదన్ మోహన్ మాలవ్య మధ్యవర్తిత్వం వహించింది. మొత్తానికి ఈ యొక్క కమ్యూనల్ అవార్డును వ్యతిరేకించడం జరిగినది. సో ఇది దేనికి సంబంధించింది అంటే ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. ఎవరు అంటే ఆనాటి ఇంగ్లాండ్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్. కమ్యూనల్ అవార్డు దేనికి సంబంధించింది అంటే కులపరంగా నియోజకవర్గాల కేటాయింపు. ఓకే, నెక్స్ట్ ఆరో ప్రశ్న, డైరెక్ట్ యాక్షన్ డే ప్రత్యక్ష పోరాటం రోజు హిందూ ముస్లింలు కలహాల వలన అసాధారణ రక్తపాతం జరిగిన చోటు. ఆరోది చూడండి, అసాధారణ రక్తపాతం జరిగిన చోటు ఏదంటే కలకత్తా. డైరెక్ట్ యాక్షన్ డే ప్రత్యక్ష పోరాటం వలన హిందూ ముస్లింల కలహాల వలన అంటే ఈ యొక్క గొడవల వలన అసాధారణ రక్తపాతం ఎక్కడ జరిగింది అంటే కలకత్తా. నెక్స్ట్ ఏడో ప్రశ్న చూడండి, మహదేవ్ గోవింద్ రనడే ఎంజి రనడే ఈ క్రింది వానిలో దేనిలో సభ్యుడు? దేనిలో సభ్యుడు? ప్రార్థనా సమాజంలో సభ్యుడు. ప్రార్థనా సమాజాన్ని స్థాపించింది ఎవరు అంటే ఆత్మారాం పాండురంగ. ఆర్య సమాజాన్ని Dayananda Saraswati. Theosophical Society Madam Blavatsky, Colonel Olcott. So వీటికి రిలేటెడ్గా అలాగ అడిగినప్పుడు ఒకసారి చూడండి. థియోసాఫికల్ సొసైటీ అంటే Madam Blavatsky, Colonel Olcott. Next ఎనిమిదవ ప్రశ్న, కలకత్తా నుండి ఢిల్లీకి రాజధాని మార్చుటకు ప్రతిపాదన చేసిన ఇండియన్ గవర్నర్ జనరల్ ఎవరు? కలకత్తా మనకు యాక్చువల్గా 1757 battle of Plassey, 1764 battle of Buxar తర్వాత మనకు బెంగాల్లో పూర్తి స్థాయిలో అధికారం అనున్నది బ్రిటిష్ వారు చేజెక్కించుకోవడం జరిగినది. సో అలా మొదటి నుంచి మనకి ఏంటంటే కలకత్తా అనేది అనున్నది భారతదేశానికి రాజధానిగా ఉంది. అయితే అక్కడి నుంచి ఢిల్లీకి మార్చుట కొరకు ప్రతిపాదన చేసిన ఇండియన్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే answer Lord Hardinge. Next Bengal విభజన సమయంలో గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ కర్జన్. నెక్స్ట్ ఆ తర్వాత సిపాయిల తిరుగుబాటు తర్వాత భారతదేశానికి యాక్చువల్లీ సిపాయిల తిరుగుబాటుకు కారణమయ్యే గవర్నర్ జనరల్ ఎవరు అంటే మనకు లార్డ్ డల్హౌసీ. ఆ తర్వాత వచ్చిన జనరల్ ఎవరు అంటే మనకు కానింగ్. ఆ విధంగా చిట్ట చివరి మనకు గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ కానింగ్. మొదటి వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ కానింగే, గుర్తుపెట్టుకోండి. అలా అడిగినా ప్రశ్నలు అడిగినా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏ తరగతికి చెందిన వారు భారత జాతీయ ఉద్యమంలో అతి తక్కువగా పాలు పంచుకున్నారు, అతి తక్కువగా పాల్గొన్నారు? ఏ తరగతి వారు అంటే ఆన్సర్ రాజులు మరియు రాజ్యాధినేతలు. ఏ తరగతి వాళ్ళు అతి తక్కువగా పాల్గొన్నారు అంటే రాజ్యాధినేతలు మరియు రాజులు. నెక్స్ట్ 10వ ప్రశ్న, ఈ క్రింది వారిలో లోకహితవాది అని పిలువబడిన జాతీయ నాయకుడు ఎవరు?
లోకహితవాది అని పిలువబడిన జాతీయ నాయకుడు ఎవరు అంటే గోపాల్ హరిదేశ్ముఖ్. గోపాల్ హరిదేశ్ముఖ్. లాలా లజపత్ రాయ్ అన్హ్యాపీ ఇండియా అనే గ్రంథాన్ని రచించింది ఎవరు అంటే లాలా లజపత్ రాయ్. నెక్స్ట్ మోతీలాల్ నెహ్రూ మనకు వచ్చేసరికి జవహర్లాల్ నెహ్రూ గారి ఫాదర్. నెక్స్ట్ 11వ ప్రశ్న చూడండి. స్వదేశీ ఉద్యమ కాలంలో ప్రఖ్యాతిగాంచిన బెంగాల్ కెమికల్ స్వదేశీ స్టోర్ను ఏర్పాటు చేసినది ఎవరు? చూడండి, ఇక్కడ వచ్చేసరికి మనకు స్వదేశీ ఉద్యమం అంటే ఏదైతే బ్రిటిష్ వాళ్ళ యొక్క వస్తువులను మనం తిరస్కరించడం, అదేవిధంగా మరి వారి వస్తువులను తిరస్కరించినప్పుడు మన స్వదేశానికి చెందినవి దానికి ఆల్టర్నేట్గా ఉండాలి కదా. సో ఆ ఉద్దేశంతో స్వదేశీ స్టోర్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఆ విధంగా ఈ స్టోర్ని ఏర్పాటు చేసింది ఎవరు అంటే పిసి రాయ్. నెక్స్ట్ 12వ ప్రశ్న, గాంధీజీ మొదటిసారిగా సత్యాగ్రహ ప్రచారంను ప్రారంభించినది? గాంధీజీ మొదటిసారిగా సత్యాగ్రహ ప్రచారంను ప్రారంభించింది ఎక్కడి నుండి అంటే చంపారన్ 1917. దండి వచ్చేసరికి మనకు 1930 దండి అనే ప్రాంతం వద్ద ప్రారంభించడం జరుగుతుంది. బ్రిటిష్ వారి యొక్క ఉప్పు చట్టాలను వ్యతిరేకించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశము. సివిల్ డిస్ఒబీడియన్స్ అని అంటారు. బరోడా వచ్చేసరికి సర్దార్ వల్లభాయ్ పటేల్, సారీ బార్డోలి వచ్చేసరికి సర్దార్ వల్లభాయ్ పటేల్. బరోడా అనున్నది సంస్థానంలేండి. నెక్స్ట్ 13వ ప్రశ్న, ఈ క్రింది వారిలో గాంధీజీ యొక్క కాన్షియస్ కీపర్ అని ఎవరిని పిలిచెదరు? గాంధీజీ యొక్క అంతరాత్మ, కాన్షియస్ కీపర్, అంతరాత్మ అని ఎవరిని పిలుస్తారంటే ఆన్సర్ సి రాజగోపాలాచారి. నెక్స్ట్ 14వ ప్రశ్న, స్టాఫర్డ్ క్రిప్స్ ఈ క్రింది వానిలో ఎందులో సభ్యుడు? స్టాఫర్డ్ క్రిప్స్ ఈ క్రింది వానిలో ఎందులో సభ్యుడు? Answer Labour party. చూడండి, మనకు మన స్వాతంత్రోద్యమ కాలంలో ప్రధానంగా గాంధీ యుగంకి వచ్చేసరికి, గాంధీ యుగానికి ముందు కానీ మనం చూసినట్లయితే ఇంగ్లాండ్లో రెండు పార్టీలు ప్రధాన పార్టీలు, ఒకటి లేబర్ పార్టీ, రెండవది కన్జర్వేటివ్ పార్టీ. మనకి స్వాతంత్రం ఇచ్చింది ఏ పార్టీ అంటే లేబర్ పార్టీ. యాక్చువల్గా 1942 ఆ సమయానికి లేబర్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉంటుంది. మేము కానీ అధికారంలోకి వస్తే భారతదేశానికి స్వాతంత్రం ఇస్తామని చెప్పి వాళ్ళు ప్రకటన కూడా చేయడం జరుగుతుంది. సో అలా వాళ్ళు అధికారంలోకి 1945 నాటికి అధికారంలోకి రావడం జరుగుతుంది. మన స్వాతంత్ర ప్రకటన కూడా చేయడం జరుగుతుంది. అయితే సర్ స్టాఫర్డ్ క్రిప్స్ ఎందులో సభ్యుడు అంటే మనకు లేబర్ పార్టీలో సభ్యుడు. నెక్స్ట్ 15వ ప్రశ్న చూడండి. భారతదేశంలో ఆంగ్ల భాషను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? భారతదేశంలో ఆంగ్ల భాషను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ విలియం బెంటిక్. చూడండి, వెస్టర్న్ ఎడ్యుకేషన్, పాశ్చాత్య విద్య ఈ విధంగా కూడా అడుగుతారు. ఎవరు అంటే లార్డ్ విలియం బెంటిక్. ఇతని పైన చాలా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. ఎలా అంటే సతీ సహగమనాన్ని నిషేధించిన, అబాలిషన్ ఆఫ్ సతీ యాక్ట్ నిషేధం చేసిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ విలియం బెంటిక్. సతీ సహగమన నిషేధానికి భారతదేశం తరపు నుండి కృషి చేసిన వ్యక్తి ఎవరు అంటే రాజా రామ్మోహన్ రాయ్. అదేవిధంగా ఇతని కాలంలో యాక్చువల్గా మనకు ఇప్పుడే చెప్పాం, 1757 1764 నాటికి బెంగాల్లో పవర్ కాంక్వర్ చేయడం జరుగుతుంది. అయితే 1833 నాటికి భారతదేశంలో చాలా ప్రాంతాలు బ్రిటిష్ వాళ్ళు చేజెక్కించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మనకు లార్డ్ వెలస్లీ ప్రవేశపెట్టిన సైన్య సహకార విధానం ద్వారా చాలా రాజ్యాలను వాళ్ళు వాళ్ళ ఆధీనంలోకి పొందడం జరుగుతుంది. సో మనకు వచ్చేసరికి 1773 నాటికి బెంగాల్లో మాత్రం అధికారం ఉంది కాబట్టి బెంగాల్ గవర్నర్ జనరల్ అని పిలిచేవాళ్ళు. 1833 నాటికి ఈ బెంగాల్ గవర్నర్ జనరల్ అనే పదవి బ్రిటిష్ గవర్నర్ జనరల్గా మార్చడం జరిగినది. సో అలా 1833 చార్టర్ యాక్ట్, యాక్చువల్గా ఈ కాలంలో మనకు చేసిన చట్టాలు 1773 నుండి 1853 వరకు చేసిన చట్టాలను చార్టర్ చట్టాలు అంటారు. అలా 1833 చార్టర్ చట్టం ద్వారా మనకు బెంగాల్ గవర్నర్ జనరల్ అను పదవి భారత గవర్నర్ జనరల్గా మార్చడం జరిగినది. సో ఆ విధంగా చివరి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అని అడగటం జరుగుతుంది ప్రశ్న. అలా అడిగినప్పుడు చివరి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ విలియం బెంటిక్. మొదటి బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్ ఎవరు అని అడిగినా కూడా లార్డ్ విలియం బెంటిక్కే. మొదటి వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ కానింగ్. నెక్స్ట్ ఆ తర్వాత మనకు స్వతంత్ర అనంతరం మొదటి గవర్నర్ జనరల్ ఎవరు అని అడుగుతారు మళ్ళీ. అలా అడిగినప్పుడు యాక్చువల్గా ఈ వైస్రాయ్ అనే పదవి స్వాతంత్రం మనకు వచ్చిన తర్వాత వైస్రాయ్ అనే పదవి పోతుంది, మళ్ళీ గవర్నర్ జనరల్ అనే పదవి ఉంటుంది. సో స్వాతంత్ర అనంతరం తొలి మరియు తుది, తొలి మరియు చివరి గవర్నర్ జనరల్ ఎవరు అని అడిగితే లార్డ్ మౌంట్ బాటన్. నెక్స్ట్ అదేవిధంగా స్వతంత్ర అనంతరం స్వదేశానికి చెందిన తొలి మరియు చివరి గవర్నర్ జనరల్ ఎవరు? సి రాజగోపాలాచారి. వీటికి రిలేటెడ్గా ప్రశ్నలు అడిగితే అలా గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు? Warren Hastings. చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు? Lord William Bentinck. మొదటి బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్ ఎవరు? Lord Bentinck.
నెక్స్ట్ చివరి బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్ ఎవరు? Lord Canning. మొదటి వైస్రాయ్ ఎవరు? Lord Canning. స్వతంత్రానంతరం తొలి మరియు చివరి గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ మౌంట్ బాటన్. స్వతంత్రానంతరం తొలి మరియు చివరి స్వదేశానికి చెందిన గవర్నర్ జనరల్ ఎవరు? సి రాజగోపాలాచారి. క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఆ విధంగా ప్రశ్న అడిగితే అలా గుర్తుపెట్టుకోండి. బెంగాల్ విభజన సమయంలో గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ కర్జన్. స్థానిక స్వపరిపాలనా సంస్థ చట్టాన్ని చేసింది ఎవరు అంటే లార్డ్ రిప్పన్. మొదటిగా పరిచయం చేసింది అయితే మేయో. చట్టం ఎవరి కాలంలో వచ్చిందంటే రిప్పన్ కాలంలో రావడం జరిగింది. నెక్స్ట్ 16వ ప్రశ్న చూడండి. ప్రాంతీయంగా మొహంజోదారో యొక్క నామము. మొహంజోదారో అనగా మృతుల దెబ్బ, గుర్తుపెట్టుకోండి. మొహంజోదారో అనగా మృతుల దెబ్బ. మహాస్నానవాటిక ఎక్కడ బయలుపడింది? మొహంజోదారోలో బయలుపడింది. నెక్స్ట్ 17వ ప్రశ్న, కుషానుల రాజవంశస్థుల్లో రాజు పేరు ఏది? క్రింది ఇచ్చిన వాటిలో కుషాన్ రాజవంశస్థుల్లో రాజు ఎవరు అని అడగడం జరిగింది. ఎవరు అంటే ఆన్సర్ ఇక్కడ కాడా ఫైసెస్ అని ఇచ్చారు. కుశల కాడా ఫైసెస్. కుషాన్ రాజు ఎవరు అంటే ఇక్కడ క్రింద ఉన్న వాళ్ళు కుశల కాడా ఫైసెస్. ఇక్కడ పుష్యమిత్ర అనేది ఇది సెపరేట్ శుంగ వంశానికి చెందిన వ్యక్తి ఇతను, పుష్యమిత్ర శుంగ. నెక్స్ట్ 18వ ప్రశ్న, విక్రమాదిత్య అను బిరుదాంతికుడు ఎవరు? విక్రమాదిత్య అను బిరుదాంతికుడు ఎవరు అంటే చంద్రగుప్త II, Chandragupta Vikramaditya అని మనం పిలుస్తాం. ఇతనికి సంబంధించిందే దేవి చంద్రగుప్తం. ఎవరు రచించారు అంటే ఇతను ఏ విధంగా రాజా ధ్రువాదేవిని వివాహం ఆడి ఏ విధంగా రాజ్యాన్ని కాంక్వర్ చేయడం జరిగినది అనే దానిని వివరించడం జరిగినది. ఎవరు అంటే విశాఖదత్తుడు. ఏ గ్రంథంలో అంటే ముద్రా రాక్షసంలో. సముద్రగుప్తుడు ఇండియన్ నెపోలియన్ అని ఎవరిని పిలుస్తారు? సముద్రగుప్తుడు. కవిరాజు అనే బిరుదు ఎవరికి? సముద్రగుప్తుడు. అశోకుడు భారతదేశంలో గొప్ప చక్రవర్తి ఎవరు అంటే అశోక, అశోక the great. Kalinga యుద్ధం 361 BC. Next 19వ ప్రశ్న, హరప్పా నాగరికతలో గొప్పదైన ధాన్యాగారం గ్రేట్ గ్రానరీ ఎక్కడ బయలుపడింది? గ్రేట్ గ్రానరీస్ ఎక్కడ బయలుపడ్డాయి అంటే హరప్పా. కాళీబంగన్ అనగా నల్లని గాజులు, మొహంజోదారో అనగా మృతుల దెబ్బ. గుర్తుపెట్టుకోండి, ఆ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ 20వ ప్రశ్న, అలెగ్జాండర్ ఇండియాపై దండయాత్ర చేసిన సంవత్సరం. అలెగ్జాండర్ ఇండియాపై దండయాత్ర చేసిన సంవత్సరం అంటే 327 BC. ఇతని సైన్యాధిపతి ఎవరు? సెల్యూకస్ నికేటర్. నెక్స్ట్ 21వ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏ ప్రాంతంలో అశోకుడు ప్రధానమైన ప్రభుత్వ శిలాశాసనాలు ఏర్పాటై ఉన్నవి? ఆన్సర్ గిర్నార్, గుజరాత్ గిర్నార్.
నెక్స్ట్ 22వ ప్రశ్న చూడండి. మగధలో వెను వెంటనే మౌర్యుల తరువాత వచ్చిన రాజులు ఎవరు? మగధలో వెను వెంటనే మౌర్యుల ఉత్తరాధికారులు ఎవరు? అంటే మౌర్యుల తర్వాత మౌర్యుల తదనంతరం వచ్చిన రాజులు ఎవరు అంటే ఎవరు? శుంగులు. ఈ శుంగుల్లోనే మనం వచ్చేసరికి పుష్యమిత్ర శుంగ అని చెప్పాం కదా, శుంగ వంశము. పాండ్యులు వచ్చేసరికి దక్షిణ భారతదేశం. శాతవాహనులు వచ్చేసరికి ఆంధ్ర ప్రాంతాన్ని శతవాహనాలు కలిగిన వాళ్ళు. నెక్స్ట్ 23వ ప్రశ్న చూడండి. విజయనగర సామ్రాజ్యం యొక్క అవశేషాలు ఎక్కడ చూడవచ్చును? హంపి, కర్ణాటక హంపి. నెక్స్ట్ 24వ ప్రశ్న, మూడవ పానిపట్టు యుద్ధంలో మరాఠాలను ఓడించినది ఎవరు? ఆఫ్ఘన్లు. నెక్స్ట్ రామానుజాచార్య బోధించినది ఏంటి అంటే భక్తి. రామానుజాచార్య బోధించినది ఏంటంటే భక్తి, గుర్తుపెట్టుకోండి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు మనకు 2008 గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగిన చరిత్రకు సంబంధించిన ప్రశ్నలు. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కానీ క్లియర్గా రాకపోతే రెజల్యూషన్ పెంచండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ను మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends, thank you to all.